కవరింగ్లు ఎందుకండి కృష్ణా జిల్లాలో జగన్ పర్యటన మాటల మంటలు ఇంకా చల్లారలేదు జగన్ టార్గెట్ గా లోకేష్ సహా కూటమి నేతలు విమర్శలు చేస్తే ఆ వ్యాఖ్యలకి కౌంటర్ ఇస్తోంది వైసీపీ చరిత్ర ఏంటో తెలుసుకుని మాట్లాడాలంటూ తనదైన స్టైల్లో సెటైర్ లేస్తున్నారు మాజీ మంత్రి పేర్ని నాని ఇక అధికార పక్షం సైతం అదే రేంజ్ లో అటాక్ చేస్తోంది పరామర్శలకు వెళితే వెళ్ళండి కానీ ఎవరిని చంపకుండా తిరిగి రండి అంటూ జగన్ ఉద్దేశించి లోకేష్ మాట్లాడడంపై కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి పేర్ని నాని చంపే అలవాటు మీదే అంటూ కందుకూరు గుంటూరు సింహాచలం తిరుపతి సహా అనేక చోట్ల గతంలో జరిగిన ఘటనలను ప్రస్తావించారాయన జగన్మోహన్ రెడ్డి పొలాలు దోస్తా గెలిచి వెళ్ళాడు కానీ ఎవరిని చంపకుండా రావయ్యా జగన్మోహన్ రెడ్డి అన్నాడు అరే చంపే అలవాటు అయ్యా లోకేష్ మనుషుల్ని అలవాటు మీ అనేది చరిత్ర చెప్తుంది కందుకూరులో ఓట్లు అడుగుంటాకెళ్ళి ఏడు మందినో తొమ్మిది మందినో పొట్టను పెట్టుకున్నటువంటి చరిత్ర నీది మీ నాన్నది కాదా వైసీపీ విమర్శల్ని గట్టిగానే తిప్పికొడుతోంది అధికార పక్షం ఎక్కడ ఏ చిన్న ప్రమాదం జరిగినా టీడీపీకి అంటగట్టడం వైసీపీకి అలవాటుగా మారిపోయిందన్నారు హోం మంత్రి అనిత ఎక్కడ మనకి ఎక్కడైనా ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందంటే భూతత్వంలో పెట్టి ఎదుగుతారు ఎందుకంటే అందులోని అయ్యో పాపం అక్కడ ఏం జరిగింది వాళ్ళు ఎలా చనిపోయారు వాళ్ళని ఎలా రక్షించాలి వాళ్ళని ఎలా కాంపన్సేట్ చేయాలి వాళ్ళ గురించి ఎలా న్యాయ పోరాటం చేయాలనేది పక్కన పెట్టి అక్కడ వాళ్ళు వచ్చి ఎదిగేది ఏంటో తెలుసండి అక్కడ ఆ ఇన్సిడెంట్కి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏమైనా లింకులు ఉన్నాయా లేదా ఎదుగుతారు తుఫాన్ కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతుంటే క్రికెట్ చూడడానికి వెళతారా రైతుల సమస్యలు పట్టవా అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తారా అంటూ ప్రశ్నిస్తోంది వైసీపీ పెళ్ళం పిల్లలతో క్రికెట్లకు తిరిగేటువంటి రైతులు ఇక్కడ సస్త అంటే లక్షణ అని తుఫానికి పెళ్లం పిల్లలతో సరదాకి క్రికెట్ చూసుకుంటారు వెళ్ళి అధికారం ఉంటే అమిత్ షా కోరికేంటి కొండ మీద కోర్టు కూడా సావాసం చేస్తారు పెద్ద గొప్పలు పోటీ క్రికెట్లు మీరు ఆడిచ్చామని చెప్తారు మీరు లేకపోతే క్రికెట్ లేదు భారతదేశంలో రేపు నాని మామూలుగా మా జగన్మోహన్ రెడ్డి అవును అమిత్ షా కొడుకు మోడీ చుట్టూ అందరూ నాతో సావాసం చేస్తారు గొప్పలు చెప్పుకున్నా శాంతి భద్రతలు క్షీణించాయని చేతగాని వాళ్ళు అధికారంలోకి వస్తే ఇలాగే ఉంటుందని విమర్శిస్తోంది వైసీపీ చచ్చిపోతే ప్రైవేట్ కూడా మరి ల్యాండ్ ఆర్డర్ నిలిచేందుకు జగన్మోహన్ రెడ్డి చూస్తే చికిత్స పరిపాలనలోకి వస్తే తప్పుడు ఆలోచనల వాళ్ళు డబ్బు మేయితే పనిగా ఉన్నవాళ్ళు మీలాంటి వాళ్ళు వాళ్ళ వ్యవస్థ ఏడుబడులో వాళ్ళ ప్రజలకు శాపం మీలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏం వెళ్తాడు అది ఏం పరిశీలిస్తాడో ఏం చెప్తాడో అవి చేద్దాం మన లోపాలు సరిదిద్దుకున్నటువంటి బుద్ధి జ్ఞానం లేని ప్రభుత్వం మీరు మొత్తంగా శాంతి భద్రతల విషయంలో ఏపీలో పొలిటికల్ అశాంతి కంటిన్యూ అవుతోంది